ఈ సీరియల్లో నీ క్యారెక్టర్ కాస్ట్యూమ్ ఎలా ఉండబోతుంది? What
సరే, నాకు హాఫ్ సారీస్ అని లుక్ చెప్పారు.
హాఫ్ శారీస్ అంటే, హాఫ్ శారీస్ అంటే తెలుగులో ఏమంటారు?
ఎస్, హాఫ్ సారీనే అంటారు.
హాఫ్ అనేది ఇంగ్లీషు, శారీ అనేది కూడా ఇంగ్లీషు.
సగం చీర.
పా అమంగళం ప్రతిహాతమోగాక.
తెలుగులో ఏమంటారు అడిగాడు. నేను అదే ఇంకా నాకు తెలుగులో నాకు తెలిసిన భాష దానికి హాఫ్ సారీస్ అంటారు.
సాంప్రదాయిని సుప్పిని సాంప్రదాయిని సాంబ్రాణి ఏమంటారు?
హాఫ్ సారీస్ ఆగు. ఏమంటారు అదే నువ్వు చూసుకో.
లంగా ఓనియా?
లంగా.
అచ్చ తెలుగులో లంగా ఓని అని ఎంత పద్ధతిగా ఉంటాను. హాఫ్ శారీ, చినిగిన శారీ, సగం శారీ, ఏందిరా సాంప్రదాయిని సాంబ్రాణి అంటే నువ్వే కదా యాక్చువల్ ప్రతి ఒక్కరు ఇట్లానే ఉన్నారు.
బ్లౌజ్ ఎక్కడ పోయింది?
వా, అమంగళం ప్రఖ్యాతం సాంప్రదాయిని సాంబ్రాణి.
లంగా ఉంది, ఓణి ఉంది, బ్లౌజ్ ఎక్కడ పోయింది చెప్పు మరి.
నా బ్లౌజ్ ఎక్కడ ఒంటి మీదే ఉంటది బ్లౌజ్ అంటే మరి చెప్పడానికి కాదు పద్ధతి.
అదే చెప్పడానికి ఎందుకు ఇప్పుడు హాఫ్ సారీ కూడా చెప్పారు.
అందుకే
ఓకే, హాఫ్ సారీ by default.
సరే లంగా ఓని జాకెట్ ఓకేనా?
ఓకే, అలా చెప్పు, అలా అలా చెప్పు.
లంగా ఓని జాకెట్, జాకెట్ కూడా ఇంగ్లీష్ పదం కాబట్టి మేము దాన్ని నిషేధించడం జరిగింది అనమాట. ఓకే, లంగా ఓని రవిక.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నిమిషం, నీకు ఇంగ్లీష్లో ప్రాబ్లం ఏముంది? ప్రాబ్లం ఇప్పుడు మనం ఒక హాఫ్ సారీ లంగా ఓణిని హాఫ్ సారీ చెప్పినా కూడా ప్రాబ్లం ఏముంది? ఇంగ్లీష్
మాకొద్దు, మాకు అచ్చ తెలుగే కావాలి, మేము మాకు అచ్చ తెలుగే కావాలి.
చేస్తారా? ఏ నీకు ఇంగ్లీష్ రాదనా? తగ్గించుకో.